అలా నా రిక్వెస్ట్ కూడా అందరికీ, చాలామంది విగ్రహాలు, షా శాల్వాస్ ఇవన్నీ తీసుకొస్తా ఉన్నారు. ఆ వచ్చేవారందరికి కూడా ఒకటి, ఏదైనా తీసుకొస్తే టోకెన్స్ భవిష్యత్తులో మన రా- స- సమీప భవిష్యత్తులో రాబోయే అన్నా క్యాంటీన్స్కి ఏమైనా మీరు కాంట్రిబ్యూషన్ లాగా ఏదైనా అలాంటి టోకెన్స్ అన్నా ఇవ్వండి. వాళ్ళు గివ్ టు గవర్నమెంట్, మన ప్రభుత్వానికి ఇద్దాం. అలాగే మీకు ఏదైనా పర్సనల్గా ఇద్దాం అనుకుంటే ఇలాంటి ఏదైనా ఇవ్వగలిగితే అది నేను అనాథాశ్రమాలకు పంపిస్తాను. అలా కాకుండా ఈ విగ్రహాలు, శాల్వాలు ఇవన్నీ నిరుపయోగంగా అయిపోతున్నాయి. ఆ విగ్రహాలకు కూడా ఏం చేయాలో తెలియట్లేదు. అందుకని దయచేసి నా విన్నపం, మా ఎంపీఎస్ ఈ ఇది స్టార్ట్ చేశారు, ఇనిషియేట్ చేశారు. ఇట్లా మనస్ఫూర్తిగా వారి స్ఫూర్తిని తీసుకొని ఆ, అందరిని దయచేసి కూరగాయలు ఇమ్మని కాదు కానీ ఆ ఫ్లవర్ బుకేస్తో మనీ వేస్ట్ చేయొద్దు, విగ్రహాల కోసం ఆ, ఇబ్బంది పడద్దు. షాల్స్ కూడా తేకండి. నా రిక్వెస్ట్ అదొకటి. ఏదైనా ఏ- చేయగలిగితే, నా చే- చేయకపోయినా పర్లేదు కానీ అట్లీస్ట్ అది ప్రజలకిను కష్టాలు ఉన్న వాళ్ళకి ఉపయోగపడేలా చేయండి. More than happy for that. And thank you sir, thank you very much.